తమ జీవన ప్రమాణాల మెరుగు కోసం కార్మిక వర్గం బలమైన పోరాటాలను నిర్వహించాలని F2 జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మిడి నగేష్ అన్నారు. చికాగో కార్మిక పోరాట అమరవీరుల స్ఫూర్తితో భారత కార్మిక వర్గం తమ హక్కులు, సౌకర్యాలు, వేతనాల పెరుగుదల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో భారత కార్మిక సంఘాల సమాఖ్య 139వ మేడే వార్షికోత్సవాల పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పనిదినాల తగ్గింపు, పని గంటల తగ్గింపు కోసం కార్మిక వర్గం పోరాటాలు చేస్తుంటే మరోపక్క మోడీ ప్రభుత్వం కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తూ కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. కార్పొరేట్ సంస్థలైన ఇన్ఫోసిస్, ఎల్ఎన్టీ, జిందాల్, అదానీ, అంబానీ వంటి సంస్థలు కార్మికుల శ్రమను దోచుకోవడానికి రోజుకు 12 లేదా 13 గంటలు పనిచేయాలని చేయించాలని ప్రభుత్వాలపై ఒత్తిడి చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా చేసి ఆధునిక టెక్నాలజీతో కార్మిక వర్గానికి ఉరితాళ్లుగా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని పెంచి పోషిస్తూ కనీస వేతనాలను అమలు చేయకుండా కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతున్నారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో F2 జిల్లా నాయకుడు బొంగరాల నరసింహ, రావుల వీరేష్, కత్తుల చంద్రశేఖర్, జానపాటి శంకర్, చింతల వెంకటరమణ, గంగనబోయిన వీరాంజనేయులు, పొట్లపల్లి రామకృష్ణ, బొమ్మపాల అశోక్, అద్దంకి ఆంజనేయులు, రావుల గణేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అమెరికా దేశంలోని చికాగో నగరంలో వేల మంది కార్మికులు చనిపోతే ఆ కార్మికుల యొక్క రక్తంలో ముంచినటువంటిదే ఈ ఎర్రజెండా. ఈ ఎర్రజెండా ఆ రోజు నుంచి మేడే వారోత్సవాల్ని జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ మేడే వారోత్సవాల్ని ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి 4 లేబర్ కోడ్లు ఏదైతే ఉన్నాయో ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి మేడే వారోత్సవాలు ఐఎఫ్టియు పిలుపునివ్వడం జరుగుతున్నది. కాబట్టి మే 1 నుంచి మే 30 తారీఖు వరకు ఊరు ఊరా వాడవాడలా ఎర్రజెండా రెపరెపలాడే విధంగా ఎర్రజెండా కార్మికులు ఎగరేయాలని చెప్పేసి ఐఎఫ్టియు కోరుతుంది.
మేడే సందర్భంగా అంబేద్కర్ భవన్లో ఈరోజు పోస్ట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను లేబర్ కోడ్లను అన్నిని సదించుకొని 4 లేబర్ కోడ్లుగా చేశారు. దాన్ని మేము తిరస్కరిస్తూ ఉన్నాము. ఇటు అదేవిధంగానే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను ఆ సంఘటిత అసంఘటిత కార్మికులకు, మోటార్ వెహికల్ డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు. అది వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వాడవాడన మేడే జెండాలు ఎగరవేయాలని ఈ సందర్భంగా ఐఎఫ్టీగా నేను కోరుతున్నాను.